హలో ఎవ్రీవాన్, ఈరోజు వీడియోలో మీకు నేను నోరూరించే ఇన్స్టెంట్గా pachadi ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ pachadi అన్నంలో కలుపుకొని ఒక్క ముద్ద తిన్నారా, ఎప్పుడు మీరు ఎంత తింటారో అంతకన్నా నాలుగు ముద్దలు ఎక్కువే తింటారు, అంత రుచిగా ఉంటుంది pachadi. చేయడం కూడా చాలా ఈజీ అండి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఈ pachadi కోసం చింతపండు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. మరి ఎక్కువ నీళ్ళు పోసుకోకండి, ఈ చింతపండు కొంచెం ములిగినంత వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా విడివిడిగా చేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పుతో కరివేపాకు తీసుకొని ఇలా నీటిలో ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్నారనుకోండి, కరివేపాకులో ఏదైనా మట్టి ఇసుక ఉన్నా కూడా అది పోతుందన్నమాట. శుభ్రంగా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇలా పదిహేను నిమిషాల తర్వాత ఈ ఆకు ఇలా పైనుంచి తీసేసుకోవాలి. మళ్ళీ వాటర్ మీరు కింద నుంచి కదపకండి. ఇప్పుడు కడాయి తీసుకొని అందులోని ఒక one and half tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఫ్లేమ్ని లో చేసుకొని ఒక ఇరవై నుంచి ముప్పై వరకు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇరవై నుంచి ముప్పై ఎందుకన్నానంటే మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారనుకోండి ముప్పై వేసుకోండి. నేను ఇక్కడ ఒక ఇరవై ఆరు ఇరవై ఏడు వేసుకున్నాను, ముప్పై వేసుకోలేదు. బట్ బాగానే స్పైసీగా ఉందన్నమాట. మీరు కొంచెం స్పైసీ తక్కువ తింటారు అనిపిస్తే మీరు కొంచెం తక్కువ వేసుకోండి, అంటే ఒక పదిహేను వేసుకోండి. నేను ఇక్కడ ఒక ఇరవై ఐదు వరకు వేసుకున్నానండి. ఇప్పుడు ధనియాలు వేసుకోవాలి, ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, జీలకర్ర ఒక వన్ టీ స్పూన్, ఆవాలు ఒక వన్ టీ స్పూన్ వేసుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అవ్వక్కర్లేదండి. లో ఫ్లేమ్లో ఒక థర్టీ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోండి. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అస్సలు అవసరం లేదు, కలర్ అస్సలు చేంజ్ అవ్వకూడదు. ఇలా ఫ్రై అయిన వెంటనే మీరు ఈ కప్పుతో మనం కరివేపాకు తీసుకున్నాం కదా, ఆ కరివేపాకు అంతా వేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ కరివేపాకు ఎక్కువ ఫ్రై చేసుకోకండి, కొంచెం పచ్చి పచ్చిగానే ఉండాలన్నమాట. జస్ట్ ఇలా ఒక్క పది సెకండ్స్ అంతే. సో ఇలా ఫ్రై అయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లగైన వరకు పక్కన పెట్టేసుకోండి. చింతపండు మనం ఆల్రెడీ నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, చింతపండుని గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా గుజ్జు తీసుకోవాలి. పిక్కలు కాడలు ఏవైనా ఉన్నాయనుకోండి అవి తీసేసుకోవాలన్నమాట. ఓన్లీ గుజ్జును మాత్రమే ఉంచుకోవాలి. అండ్ ఈ కరివేపాకు కూడా చల్లగైపోయింది కదా, ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని ఒక్కసారి మిక్సీ చేసుకోవాలి. ముందు ఇందులో చింతపండు ఏమీ వేయకుండానే మిక్సీ చేసుకోవాలి. ఇలా మరీ మెత్తగా కాదండి, కొంచెం కచ్చాపచ్చాగానే మిక్సీ చేసుకోండి. ఇప్పుడు ఇందులోని కల్లుప్పు వేసుకోండి, రాక్ సాల్ట్. కల్లుప్పు వేసుకున్నారనుకోండి హెల్త్కి మంచిదే అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారం మీరు వేసుకోండి. ఇప్పుడు ఈ చింతపండు గుజురంతా వేసుకొని అలాగే ఒక రెండు ఉల్లిపాయలు పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి ఇలాగా. ఇప్పుడు లాస్ట్లోని ఇంకొక ఉల్లిపాయ అయినా లేదనుకోండి ఒక రెండు ఉల్లిపాయలైనా, ఉల్లిపాయలు ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి పచ్చడికి. ఉల్లిపాయలు వేసాక కచ్చా పచ్చగా మిక్సీ చేసుకోండి. అంటే ఉల్లిపాయలు అక్కడక్కడ కనిపించాలన్నమాట, మరీ పేస్ట్ అవ్వకూడదు. ముందు వేసినప్పుడు మీరు పేస్ట్లా చేసుకున్నారు కదా, రెండోసారి ఉల్లిపాయలు వేసుకున్నారు అనుకోండి అక్కడక్కడ ఉల్లిపాయలు కనిపించాలన్నమాట.
అంతేనండి, ఇదంతా తీసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవడమే. రెడీ అయిపోయింది ఇన్స్టెంట్గా కరివేపాకు పచ్చడి. టేస్ట్ అయితే నేను మాటల్లో చెప్పలేనండి, మీరు ఒక్కసారి ట్రై చేశాక మీరే అంటారు అంత రుచిగా ఉంటుంది ఈ పచ్చడి. సో ట్రై చేయండి. ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.